హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బేరు చెక్కుల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామండి. చింతపండు, బెల్లం, బీరచెక్కులు, మినప్పప్పు, ఉప్పు, ఎండుమిర్చి, నూనె అండి. ముందుగా బీరచెక్కుల్ని ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. బీర చెక్కులు లేదా బీర తొక్కు పచ్చడి అని కూడా అనొచ్చండి దీన్ని. ఇలాగ దాన్ని బాగా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఒక మూకుడు పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని అవి వేడెక్కేదాకా ఉంచుకోవాలి. మన ఎండుమిర్చి ఉంది కదండి, ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, మాడకుండా ఉంటాయి అండ్ బాగా ఏగుతాయని కూడా. ఇలా వేయించుకుని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే మూకిట్లోని మినపప్పును కూడా వేయించుకుందామండి. ఇదిగోండి మినపప్పు కూడా వేస్తున్నా. సో వీటిని కూడా దోరగా వేయించుకోవాలండి, మీడియం ఫ్లేమ్లోనే. జాగ్రత్తగా దగ్గరే ఉండి వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. సో ఇలా వేయించుకున్న తర్వాత ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అదే మూకిట్లో మళ్ళీ బీర చెక్కులను కూడా వేయించుకోవాలి. ఇందాక చూపించాను కదండి, కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం కదా. మనం దేన్ని వేస్ట్ చేయకూడదండి. అందుకే బీరకాయ మీద ఉన్న తొక్కును కూడా మనం ఇలా యూజ్ చేసుకుని పచ్చడి చేసుకోవచ్చండి. అందుకే మీకు ఈ వీడియో చేస్తున్నా. ఇలా వేయించుకున్న తర్వాత ఒక జార్ తీసుకుని అందులోకి మనం ఇదిగోండి వేయించుకున్న ఎండుమిర్చి, మినపప్పు వేసుకుంటున్నానండి. అలాగే మనం వేయించుకున్న బీర చెక్కులను కూడా వేసుకోవాలండి. ఇదిగోండి వేయించుకున్నవి కూడా వేసేస్తున్నానండి. ఇలాగ మొత్తం అన్నీ మనం వేసుకున్న తర్వాత అందులో మనం ఇలాగ అన్నీ వేయించుకున్నవన్నీ వేసేసానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి చింతపండు, చిన్న చింతపండు వేసుకోవాలండి. అలాగే బెల్లాన్ని ముందుగా ఇలాగ తొక్కుకుని పెట్టుకున్నానండి. ఇలాగ దాన్ని కూడా వేసుకోవాలండి. కొంచెం ఉప్పు కూడా పడుతుందండి, ఒక స్పూన్ ఉప్పు అయితే పడుతుంది. వేసుకున్నానండి. ఒకవేళ నలిగిన తర్వాత మీకు లేకపోతే ఒక కొంచెం వేసుకుందరు కానీ. ఇదిగోండి రెడీ అండి బీర తొక్కుల పచ్చడి. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి అండ్ సపోర్ట్ మీ అండి. Thank you so much. Bye.